JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. గుంటూరులో ఈరోజు కిమ్స్ ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ని డైరెక్టర్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ ఫైర్ సర్వీస్ వెంకటరమణ మరియు జిల్లా వైద్య ఆరోగ్య అధికారి విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి గారు మాట్లాడుతూ దంపతుల కోసం ఉన్నత ప్రమాణాలతో ప్రతి జంటకి అత్యుత్తమ నాణ్యత అధునాతన సాంకేతిక శాస్త్రీయ పరిష్కారాలతో ప్రజల విశ్వాసాన్ని తల్లిదండ్రులు కావాలని బిడ్డలేని ప్రతి జంటకి కిమ్స్ ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ విజయవంతం అవ్వాలని ఆకాంక్షించారు. మరియు డైరెక్టర్ డిజాస్టర్ అండ్ రెస్పాన్స్ వెంకటరమణ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో స్త్రీ పురుషుల ఇరువురికి సమాన సమస్యలు ఉన్నాయని ఆధునిక చికిత్సా పద్ధతిలో వారి కలల్ని సాకారం చేసుకునే విధంగా మరింత సులభంగా తల్లిదండ్రులు కావాలని కలల్ని నెరవేర్చుకోవచ్చని తెలియజేశారు. జిల్లాలో వ్యంధ్యత్వం చికిత్సా రంగంలో కీలకమైన అడుగుగా అత్యాధునిక సౌకర్యాలు నిపుణుల వైద్యుల బృందంతో కిమ్స్ ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ తన సేవల్ని ఈరోజు ప్రారంభించింది. Doctor I Naga Pratyusha, doctor Sirisha Gurajala, doctor N V Harikumar, Uday, LM Nazeem Ahmed Khan మరియు కిమ్స్ ఫెర్టిలిటీ వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ఆసుపత్రి యాజమాన్యానికి వైద్యులకి వైద్య సిబ్బందికి శుభాకాంక్షలు అందజేసి ఈ ఫెర్టిలిటీ సెంటర్ అభివృద్ధి చెంది ప్రజలకు ఉపయోగపడాలని తెలిపారు.
Journey and then get to a point where they get a bundle of joy. So I think these few words. Thank you so much, Andy. I think here at our center in Guntur, in fact in all the centers, we have dedicated andrologists who would actually treat male fertility, which is a growing concern today. In fact, we have a lot of new techniques which are emerging in male fertility treatment, like micro TESE, TESA. We use techniques like microfluidics and MACS basically to enhance the male fertility, which will help the couple to conceive faster. I think with these kind of new technologies, we are very confident that we'll be able to give the happiness to the couples here. I think what we need to understand is that fertility basically is not, we don't call it as treatment, it's primarily an emotional journey. I think that is where we are equipped with our doctors, our counselors, our
మనము కిమ్స్ ఐవీఎఫ్ సెంటర్ ఇక్కడ గుంటూరు డిస్టిక్లో మనం ఓపెన్ చేయడం జరిగింది. సో మన గుంటూరు డిస్టిక్ ఇది మెడికల్ హబ్ సిటీ కింద మనము పేర్కొంటాము. ఈ హాస్పిటల్ చూస్తే హోమ్లీ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. అండ్ ప్లస్ స్పెషలిస్టులు ఇక్కడ మన సుధాకర్ గారి సిఇఓ గారి ఆధ్వర్యంలో, తర్వాత మన ఇక్కడ డాక్టర్స్ డాక్టర్ ప్రత్యూష అండ్ శిరీష, వీళ్ళు సీనియర్స్ డాక్టర్స్, వెల్ పర్సన్స్, and వీళ్ళ కౌన్సిలింగ్లో ఈ hospital. I wish all the best.
Thank you, thank you so much. Doctor Pratyusha from KIMS Fertility IVF Center. So ఈరోజు మేము మా సెంటర్ ఇనాగరేట్ చేసాం. It's very happy to have all the dignitaries మా దగ్గర. సో ఇన్ఫర్టిలిటీ అనేది ఒక డిసీజ్ కాదు, it's actually little help కావాలి కపుల్స్కి. So they are not considered as patients. So మా దగ్గరకు వచ్చే కపుల్స్ అందరికీ మేము చాలా ఎంపథెటిక్గా వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని how to approach them అనేది ఇండివిజువలైజ్డ్గా ట్రీట్మెంట్స్ ఇస్తాము. It's not the same treatment for everyone. So ప్రతి ఒక్కరికి నీడ్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరి కండిషన్ డిఫరెంట్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ డిఫరెంట్ ఉంటాయి. సో వాళ్ళకి తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్స్ అందిస్తాం ఇక్కడ. And we have the state of art equipment here, we have all the facilities here. Embryo biopsies అంటాము. సో ముందే జెనెటిక్ కంటెంట్ తెలుసుకుని అన్యూప్లాయిడీస్ అంటాం. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండేది కూడా మనం టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేయొచ్చు. And moreover, we have different facilities at our center. మా దగ్గర ఎండోస్కోపీ ఉంది and we have state of art lab here and utmost sterile కండిషన్స్లో and with fully trained embryologist team మా దగ్గర ఉంది. సో మా దగ్గరకు వచ్చిన కపుల్ అందరూ they always go with a happy face on their face అని కోరుకుంటున్నాం. Thank you so much.
Because we are starting KIMS Fertility. This is our second center. We already have planned about five centers in two states, Telangana and AP. Our first center started one month back in Banjara Hills. I think whatever Dr. Pratyusha has spoken, I would like to add that I think today fertility is just not female prerogative, it is also